యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్ధన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు ప్రతిరోజు కూడా ఏదో ఒక వాక్యం చేత మనకు చూపిస్తూ వాక్యం ద్వారా అనేక విషయాలు తెలియపరుస్తూ ఉన్నాడు. ఎందుకు దేవుడు ఈ విధంగా మనతో మాట్లాడుతున్నాడంటే, దుష్టుడు అనేవాడు, అపవాది ఎప్పుడు నీ చుట్టూ, నీ కుటుంబ సభ్యుల చుట్టూ తిరగలాడుతూ ఎప్పుడు వీడు దొరుకుతాడా, ఎప్పుడు వీని చెడు వ్యసనంలోకి తీసుకెళ్దామా, ఎప్పుడు ఈ కుటుంబంలో గొడవలు పెడదామా, ఎప్పుడు ఈ కుటుంబంలో సమస్యలు తీసుకొచ్చి పెడదామా అని ఎదురు చూస్తుంటాడు. కాబట్టి దుష్టును ఎదిరించుట కొరకు, దుష్టుడు వేసే ఆ వల నుండి విడుదల పొందుట కొరకు ప్రతిరోజు కూడా ఈ విధంగా వాక్యం ద్వారా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. కానీ మనమే కొన్ని సందర్భాలలో గ్రహించలేకపోతున్నాం, కొన్ని సందర్భాలలో తెలుసుకోలేకపోతున్నాం, కొంత సందర్భాలలో మనము వినకోకుండా మాట దాటి వెళ్తున్నాం, కొన్ని సందర్భాలలో మన సొంత ఆలోచన ప్రకారం నడుచుకుంటున్నాం. అలా నడుచుకోవడం వల్ల మన జీవితాలలో చాలా నష్టాలే జరిగాయి, శాపాలు కొని తెచ్చుకున్నాం, నష్టపోతున్నామే తప్ప బాగుపడడం లేదు. అలా నువ్వు ఉండాలని దేవునికి ఆశ లేదు, అలా కోరిక లేదు. కాబట్టి నువ్వు ఎప్పుడు బాగుండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఎప్పుడు నువ్వు దేవునితో అంటు కట్టుకొని ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి నిత్యము కూడా, ప్రతి దినము కూడా ఈ విధంగా వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అయితే ఈ పూట కూడా దేవుడు ఓ చక్కటి వాక్య భాగాన్ని మనకు చూపిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో నుండి డెబ్బై మూడవ కీర్తన ఇరవై ఐదవ వచనం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకంలోనిది ఏదియు నాకు అక్కర లేదు. వింటున్నారా సహోదరి సహోదరుడా? ఆకాశమందు నీవు తప్ప నాకెవ్వరూ లేరు. నిజంగా ఈ మాట మనం ఎప్పుడు అంటామో తెలుసా? మనకు కష్టాలు వచ్చినప్పుడు కానీ, శ్రమలు వచ్చినప్పుడు కానీ, దుఃఖము కలిగినప్పుడు కానీ, ఒంటరిగా మిగిలిపోయినప్పుడు కానీ, మనం ఇష్టపడిన వ్యక్తులు దూరం అయిపోయినప్పుడు కానీ, లేదా అందరూ నిన్ను అవమానపరిచినప్పుడు, కృంగదీసినప్పుడు, కన్నీళ్ళు పెట్టినప్పుడు, ఏడుస్తున్నప్పుడు, ఆ సందర్భాలలో మాత్రమే దేవుని తలుచుకుంటాం. ఆ సందర్భాలలో మాత్రమే దేవుడు నాకు కావాలి అని కోరుకుంటామే తప్ప మనము ముందుగా దేవుని మీద ఆధారపడడం లేదు. ముందుగా దేవుని మీద మనము ఆనుకొని జీవించడం లేదు.
అందుకనే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు దేవుడు తప్ప ఎవరి మీద ఆధారపడద్దు, ఎవరి మీ ఎవరి సహాయాన్ని కోరుకోవద్దు, ఎవరి వైపు చూడొద్దు, ఎవరు నిన్ను ఆదరించలేరు, బలపరచలేరు, దేవుడు తప్ప. అందుకే నీ నోటితో నువ్వు అనవలసిన మాట ఏంటో తెలుసా? నా దేవుడు తప్ప నాకెవ్వరూ లేరు. కానీ ఈ రోజులలో నా కొడుకుంటే మేలు, నా భర్త ఉంటే చాలు, నా భార్య ఉంటే చాలు, నా తల్లిదండ్రులు ఉంటే చాలు, నా స్నేహితులు ఉంటే చాలు, వాళ్ళుంటే చాలు, వీళ్ళుంటే చాలు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా వారికి వీరికి ప్రాధాన్యత ఇస్తున్నామే కానీ దేవునికి మాత్రం ప్రాధాన్యత ఇవ్వ ఇవ్వలేకపోతున్నాము. నేనేం చెప్తున్నా అంటే వాళ్ళకు ప్రాముఖ్యత ఇవ్వద్దు నేను చెప్పడం లేదు. ముందుగా దేవునికి నువ్వు ప్రాముఖ్యత ఇవ్వాలి. ముందుగా దేవుని నువ్వు ముందు పెట్టుకోవాలి. ముందుగా దేవుని నువ్వు ప్రేమించాలి, దేవునిని నువ్వు ఆరాధించాలి, దేవునితో నీ సంబంధాన్ని కొనసాగించాలి. తదుపరి భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, అన్నదమ్ములైనా, స్నేహితులైనా వారితో నువ్వు పెనవేసుకోవచ్చు. కానీ ఎందుకో ఏమో కానీ దేవుని పక్కకు పెట్టేస్తున్నాం, ప్రార్థన సహవాసాన్ని విడిచిపెట్టేస్తున్నాం, విశ్వాసంలో ఆవిరైపోతున్నాము, కష్టాలలో కిందికి జారిపోతున్నామే తప్ప దేవుని చెంతకు రావడం లేదు. అందుకే ఈరోజు అందుకే ఈరోజు నువ్వు దేవుని తప్ప మరొకరికి స్థానం ఇవ్వద్దు. రెండవది ఏమంటున్నాడు? ఈ లోకంలోనిది ఏది కూడా నాకు అక్కరలేదంటున్నాడు. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? దేవుడు తప్ప లోకంలోనిది నాకు కావాలి, దేవుడు నాకు అక్కర్లేదు, ప్రార్థన నాకు అక్కర్లేదు, సహవాసం నాకు అక్కర్లేదు, సేవకుడు నాకు అక్కర్లేదు, విశ్వాసులు నాకు అక్కర్లేదు, ఆత్మీయత నాకు అక్కర్లేదని అన్నిటినీ విలువైన వాటిని నువ్వు పక్కన పెట్టేసి లోక సంబంధమైనటివి, లోకంలో ఉన్నటివి, చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు వాటిని కోరుకుంటున్నావు, వాటికి ఆశపడుతున్నావు, వాటి వాటి కొరకే నువ్వు పరుగు పెడుతున్నావు. ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించు. లోకంలోనిది నిన్ను బాగు చేయలేదు, లోకంలోనిది నీ సమస్యను తీసివేయలేదు, లోకంలో కలిగినది నీ దుఃఖాన్ని దూరపరచలేదు, లోకంలో కలిగినది నిన్ను ఆదరించలేదు. లోకము పాపము, లోకము వ్యసనము, లోకము అబద్ధము, లోకము ఒక బూటకం, లోకము ఒక ద్వేషం, లోకము ఒక అన్యాయం, లోకము ఒక అసూయ, లోకము ఒక ఇంకా చెప్పకూడదండి, ఎన్నో లోకంలో ఇమిడి ఉన్నాయి. అలాంటి లోకంలో ఉన్న నీవు లోకంలో కలుగుతున్న వాటిని ఇష్టపడుతున్నావు, వాటి కొరకే ప్రయాసపడుతున్నావు.
అలా చేయడం వల్ల ఎంత నష్టపోతామో తెలుసా? సహోదరి సహోదరుడా, నువ్వే కాదు, నీతో పాటు నీ కుటుంబము, నీ పిల్లలు నష్టపోతున్నారు అనే విషయాన్ని నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు. కాబట్టి ఈరోజు నువ్వు గనుక దేవుని సన్నిధి సన్నిధిలో నీవు గనుక దేవుని సన్నిధిలో మోకరించి ఈ వాక్యం విన్న నీవు తీర్మానం చేసుకో, దేవా నువ్వు తప్ప నాకెవ్వరూ లేరు, ఆకాశమందైనను ఇక్కడైనను ఎక్కడైనను నీకే నీవే నా ఆధారం, నీవే నా బలం, నీవే నా కొండంత. నా సమస్యను తీసివే, నా కష్టాన్ని తీసివే, నా రోగాన్ని తీసివే, నా బంధకాలు తీసివే, సాతాను కట్ల మంత్ర తంత్ర కట్ల నుండి విడుదల దయచేయి అని దేవుని అడిగి లోకంలో కలిగిన పాపపు వ్యసన చెడు అలవాట్ల నుండి నీవు మానుకుంటే గనుక నిశ్చయముగా దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. యేసు నామములో నీ కుటుంబం దీవించబడునుగాక, ఆశీర్వదించబడునుగాక, దినదినము వర్ధిల్లుదుగాక. ఈ రోజు నుంచి దేవుని ప్రార్థనలో అంటు కట్టుకొని దేవునితో సత్సంబంధాన్ని కొనసాగించుదుగాక. ఆమెన్, ఆమెన్.